మంచి ఐటమ్స్ తినండి, మంచాలు విరగొట్టండి. మంచి ఐటమ్స్ తినండి, మంచాలు విరగొట్టండి. మరి ఈరోజు మంచాల కార్యక్రమానికి వచ్చినట్టయితే ఈరోజు వెజిటేబుల్స్ జ్యూస్, ఇది కూడా మంచాలు విరగొట్టడానికి ఒక కారణమే, ఉపయోగపడుతుంది అనమాట. రేసు గుర్రంలాగా పరిగెడుతుంది, ఇందులో చాలా సహకరిస్తుంది. ఈ మధ్య చాలామంది మసాలా ఫుడ్లు తిని ఆడలు కానీ బాయ్స్ కానీ మొగలు కానీ చాలా ఇబ్బందులు పడుతారు. కానీ మనం వెజిటేబుల్స్ జ్యూస్ ఎప్పుడైనా తాగిరా మీరు? నాకు తెలిసి చాలామంది నా వీడియో చూస్తే చాలామంది నైంటీ పర్సెంట్ ఎవరు తాగలేదు. తాగితే కూడా ఆరోగ్యానికి మంచిదే. ఇప్పుడు మనమైతే దీనితో జ్యూస్ అయితే చేయబోతున్నాం. మంచి ఐటమ్స్ తినండి, మంచాలు విరగొట్టండి, ఓకేనా? ఇప్పుడైతే మన జ్యూస్ అయితే ఎట్లా చేద్దామనేది చూద్దాం. ఇప్పుడు నేను వచ్చేసి ఇప్పుడు నేను క్యారెట్ తెచ్చిన అండ్ టమాటో, తర్వాత బీట్రూట్ అండ్ దోసకాయ, నెక్స్ట్ వచ్చేసి సొరకాయ, సొరకాయ మళ్ళీ తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేస్తాం. ఇవన్నీ యాడ్ చేసి మనం ఒక జ్యూస్ అయితే తయారు చేస్తాం. ఇప్పుడు ఉన్న ఐటమ్స్కు ఎంత టూ హండ్రెడ్ అయితే స్పెండ్ చేసినాం మనం, చీప్లోనే వస్తుంది. ఇప్పుడు మనం ఈ జ్యూస్ ఎట్లా తయారు చేద్దాం అనేది వెళ్ళిపోదాం వీడియోలోకి మరి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే ఐదు రకాల ఐటమ్స్ అయితే కట్ చేసినాం. బీట్రూట్, దోసకాయ, సొరకాయ ప్లస్ టమాటా, క్యారెట్, ఐదు ఐటమ్స్ అయితే కట్ చేసినాము. ఇంకా దానికి తోడు ఇంత నిమ్మకాయ కూడా యాడ్ చేయాలి, నిమ్మకాయ యాడ్ చేయాలి, ప్లస్ కొత్తిమీర కూడా యాడ్ చేయాలి లైట్గా. మళ్ళీ తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేయాలి. ఇక మీకు ఇది ఏందనేది మీకు డౌట్ వస్తుంది కదా, ఇది వచ్చేసి తేనె అనమాట, ఒరిజినల్ తేనె. చాలామందికి డౌట్ రావచ్చు, మరి చక్కెర వేసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు, కానీ చక్కెర కూడా కల్తీ, ఎందుకంటే అన్ని ఒరిజినల్ ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి మనం ఇది తేనె కూడా ఒరిజినల్ తేనె కాబట్టి ఒరిజినల్ కలపాలి. చక్కెర అనేది కల్తీ కదా, కలపకపో కలపకూడదు అనమాట. ఇప్పుడు ఈ కట్ చేసిన ముక్కలన్నీ మిక్సీ గిన్నెలో అయితే వేసేద్దాం, ఓకేనా? బీట్రూట్ అన్నీ మిక్సీ గిన్నెలో వేసేస్తున్నా. అన్నీ వేసిన తర్వాత మనం దానిలో కొంచెం తేనె కూడా వేయాలి, నిమ్మకాయ కూడా పిండాలి, కొత్తిమీర కూడా కట్ చేయాలి. ఇక మిక్సీ గిన్నెలో అయితే వేసేద్దాం. వేసినాక జ్యూస్ మాత్రం నెంబర్ వన్గా తయారవుతుంది. మన డైలాగ్ అయితే మర్చిపోకండి, మంచి ఐటమ్స్ తినండి, మంచాలు విరగొట్టండి. అది ఇప్పుడైతే మనం మిక్సీ అయితే పట్టేసాము. ఇగో ఎలా వచ్చిందో ఒకసారి చూసారుగా, మిక్సీ అయితే పట్టేసాం. అయితే దీన్ని జ్యూస్ ఎట్లా తయారు చేసుకోవాలి, జ్యూస్ ఎట్లా మార్చాలంటే ఫస్ట్ ఇలాంటి ఒక గిన్నె తీసుకోవాలా, కానీ కర్చీఫ్ మాత్రం ఇట్లా పలసతోటి, కర్చీఫ్ అయినా సరే బట్ట అయినా సరే ఏదైనా సరే ఇట్లా తీసుకొని దీని మీద పెట్టేసేయాలి. పెట్టేసిన తర్వాత మన జ్యూస్ ఎట్లా, ఎందుకంటే మరి ప్యూర్ వాటర్ ఉండదు, కొంచెం ద్రవ పదార్థంగా ఉంటుంది కాబట్టి మనం ఇందులో పోసి తర్వాత మన చాయ్ పత్తి ఎట్లా పిండుతారు అట్లా పిండి పిండేసేయాలి. పిండేసిన తర్వాత ఆ పిప్పు ఉంటుంది కదా, అది పడేసేయాలి. ఇక మనకు పిండిన వచ్చే రసమే జ్యూస్ అనమాట. ఇట్లా మంచిగా బట్టలకు పోసుకోవాలన్నమాట మనం. చూడు ఎంత మంచిగా అయింది జ్యూస్, మీకు కూడా నోరు ఊరుతుంది అనుకుంటా. మీరు కూడా ఇట్లే ట్రై చేయండి, ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటారు చాలా. ఓకే ఫ్రెండ్స్, ఇగో పిప్పి అయితే ఇట్లా వచ్చింది. ఇక చూసారు కదా, ఇగో ఎట్లా వచ్చింది చూడండి. ఇక ఇది ఇది కూడా తినొచ్చు, ఏం కాదు, కానీ ఎక్కువ తినం మనం. ఇక అయితే జ్యూస్ చూసారా వచ్చేసింది జ్యూస్. ఇక కొద్దిగా నిమ్మకాయ అయితే యాడ్ చేయాలన్నమాట, కొంచెం నిమ్మకాయ పిండేద్దాం. బాగా గమనించండి, నిమ్మకాయనే. ఇగో నిమ్మకాయ పిండిన తర్వాత కొద్దిగా తేనె కూడా వేయాలి.
ఇది తేనె అనమాట. ఇది కంపెనీ ఏదంటే దాబర్, దాబర్ కంపెనీలో తేనె. ఇది టూ ఫిఫ్టీ రూపీస్కి తెచ్చాను. ఇక కొంచెం యాడ్ చేద్దాం. కొద్దిగా అయితే యాడ్ చేసిన, ఖతం అయిపోయింది. ఇక ఇప్పుడు మనం తాగేయచ్చు ఇక. ఓకే, ఇప్పుడైతే ఇక జ్యూస్ తయారైపోయింది, మంచి ఎరుపు రంగులో వచ్చేసింది. ఆ? అయితే మీరు కూడా ఇలాంటి ఆరోగ్యమైన ఫుడ్నే తినండి. అనారోగ్యమైన ఫుడ్ తిని మీరు హెల్త్ని ఖరాబ్ చేసుకొని ఉమ్, ఇలాంటి చేయకుండా మీకు చీప్ అండ్ బెస్ట్ తక్కువ రేట్లోనే మంచి క్వాలిటీగా ఇలాంటి ఐటమ్స్ అయితే వస్తాయి. ఓకే, మనకి ఇంకా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ప్లేట్ అయితే పోసేసుకున్నా, ఆ, తాగేస్తున్నా. ఇక. మీరు కూడా డైలాగ్ అయితే మర్చిపోకండి, మంచి ఐటమ్స్ తినండి, మంచాలు విరగొట్టండి. ఓకే, లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. బాయ్.